నేనే ఏమన్నా కొన్నిటికి అన్న క్యాంటీన్లకు పెడదామా ఇది అని అడిగారు చంద్రబాబు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లేదు లేదండి అవసరం లేదు, డొక్కా సీతమ్మ గారి పేరు స్కూల్ పిల్లలకి పెట్టారంటే చాలా తెలిసిపోతుంది, ఇంకేం అక్కర్లేదు అని అదే పవన్ కళ్యాణ్ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బాబు గారికి ఇంట్లో భార్య పిల్లలు ఎలా అయితే ఫీల్ అవుతారో ఆయనకి ఇబ్బంది కలగకుండా చూడాలని అంతకంటే చాలా బలంగా ఫీల్ అవుతారు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబు గారి కోసం ఆయన ఫ్రమ్ the beginning త్యాగం చేస్తూనే ఉన్నారు పద్నాలుగు నుంచి కూడా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయనకి దృష్టిలో ఏంటంటే బాబు గారు అయితే రాష్ట్రాన్ని బాగు చేస్తారు, మిగతా ఎవడొచ్చినా నాశనమే.
హ్మ్.
కాబట్టి ఆనాడు రాజశేఖర రెడ్డిని ఓడగొట్టాలనుకున్నారు, ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టి చూపించారు.
హ్మ్.
ఈ టైపులోనే రాజకీయం నడపాలన్నటువంటి రూట్లో ఉన్నారు తప్పించి చంద్రబాబుని విభేదించింది ఆయన ఆ ఏడెనిమిది నెలలే అంతే.
హ్మ్. హ్మ్.
అది కూడా బాబు గారి మంచి కోసమే.
అవును. హ్మ్.
కాకపోతే అది అనుకున్న స్కెచ్ పనిచేయలేదు. ఓవరాల్గా బాబు గారిని వ్యతిరేకించే వాళ్ళందరినీ ద్వేషిస్తారు
హ్మ్.
ఆయన పవన్ కళ్యాణ్.
హ్మ్. పవన్ కళ్యాణ్.
అదే సందర్భంలో బాబు గారిని ప్రేమించే వాళ్ళందరినీ ప్రేమిస్తారు. బాబు గారి దగ్గరికి వ్యవస్థను తీసుకెళ్లేటటువంటి నిజమైనటువంటి మానసపుత్రుడు ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఎవరో విభేదిస్తారు, ఆయన ఐదు శాతం ఇస్తానన్న తీసుకుంటారు.
హ్మ్.
చంద్రబాబు గారు ఒక ఇంటి పెద్దలాగా ఫీల్ అవుతాడు ఆయన చంద్రబాబు గారిని.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఆయన ఏదిస్తే అది కరెక్ట్గా మన మంచి కోసమే చేస్తారు బాబు గారు అనేటువంటిది.
హ్మ్. నమ్మకం. హ్మ్.
ఆయన దానికి తగ్గట్టుగానే ఇప్పుడు.